ఇక్కడ మీరు చూస్తున్న ఈయన పేరు ప్రవీణ్ కుమార్ గారు. కష్టం ప్రతి ఒక్కరికి కష్టంగానే ఉంటుంది, కానీ అదే కష్టం కొంతమందిలో కళ్ళలో కన్నీరు బదులుగా రక్తం కారుస్తుంది. ఎవరైతే అదరక బెదరక ముందడుగు వేస్తారో వారినే విజయం వరిస్తుంది. ఈ ప్రవీణ్ కుమార్ గారు చిన్నప్పుడే చదువుతున్నప్పుడే తండ్రి చనిపోయాడు, తల్లి చనిపోయింది. తర్వాత నాన్నమ్మలు అమ్మమ్మల ప్రోత్సాహంతో చదివి ఆయన గ్రూప్ వన్లో నూట ఐదవ ర్యాంక్ సాధించి అందరి చేత శభాష్ అనిపించుకున్నాడు ప్రవీణ్ కుమార్ గారు. ప్రవీణ్ కుమార్ గారు చిన్నప్పుడే చదువు పట్ల ఆసక్తి ఉండేది. ప్రవీణ్ కుమార్ గారు ఆరవ తరగతి చదువుతున్నప్పుడే తండ్రి చనిపోయాడు. తర్వాత కుటుంబం భారం అంతా కూడా ప్రవీణ్ కుమార్ గారు తల్లి వేసుకున్నారు. ప్రవీణ్ కుమార్ గారి తల్లి పారిశుద్ధ కార్మికురాలు. ఈమె కసువు నూకుతూ తర్వాత మురికలు క్లీన్ చేసుకుంటూ ఆమె పంచాయతీ లెవెల్ పనిచేస్తూ ఉండేది. తర్వాత ఎప్పుడైతే సెలవు దినాల్లో ఆమె వ్యవసాయ కూలీగా కూడా పనిచేస్తూ ఉంది. తర్వాత ఆమె మాత్రం పిల్లల్ని ఏ విధంగా సరే కష్టపడి చదివించాలి, ఒక్కసారి ఉండాలని చెప్పేసి మనసులో గాఢంగా పెట్టుకునింది. అదేవిధంగా ప్రవీణ్ గారు కూడా మంచి చదువు చదువుతూ ఉండేవారు. ప్రవీణ్ కుమార్ గారు ఇంటర్వ్యూ చదువుతున్నప్పుడు ఆ ప్రాంతానికి శంకరన్ సార్ అనే ఐఏఎస్ వచ్చారు. ఆయన పిల్లలకు మంచి ప్రోత్సాహం ఇచ్చేవారు. తర్వాత ఆయన కొన్ని స్టడీ సర్కిల్ పెట్టి పిల్లలు చదివించడము, తర్వాత స్కాలర్షిప్ ఇప్పించడము, తర్వాత బాల కార్మిక వ్యవస్థ నిర్మూలించడము, తర్వాత ఆయన ప్రోత్సాహాలతో పిల్లల్ని బాగా చదివించేటట్లు ఆయన చేస్తూ ఉండేవారు. ఆయన చేస్తున్న ప్రతి ఒక్క పని కూడా ఈ ప్రవీణ్ కుమార్ గారికి ఎంతో ఆసక్తిగా అనిపించింది. నేను కూడా ఈ విధంగా ఐఏఎస్ అయ్యి నేను కూడా సమాజానికి ఏదో కొంత సేవ చేయాలని చెప్పేసి మనసులో ఐఏఎస్ కావాలని లక్ష్యం పెట్టుకున్నాడు. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో బీటెక్ పూర్తి చేశాడు ఈ ప్రవీణ్ కుమార్ గారు. తర్వాత పూర్తయిన తర్వాత ఆయన శంకరన్ సార్ గారు పెట్టినటువంటి స్టడీ సర్కిల్లో ఈయన కూడా చదువుకొని, ఈయన బాగా కష్టపడి చదువుకొని తర్వాత పుస్తకాలతో అక్కడ సంపాదించుకొని రెండు సార్లు సివిల్స్ ఎగ్జామ్ రాశాడు. రెండు సార్లు కూడా ఇంటర్వ్యూ వరకు వెళ్ళిపోయాడు, కానీ కానీ జాబ్ సాధించలేకపోయాడు. కానీ మొదటి అటెంప్ట్లోనే గ్రూప్ వన్లో నూట ఐదవ ర్యాంక్ సాధించి అందరి చేత శభాష్. ఏం చేస్తున్నాడంటే ఆ విధంగానే సర్కిల్లో చదువుతూ ఉన్నాడు. మరొక పక్క తల్లికి ప్రోత్సాహంగా వ్యవసాయ పనులు, తర్వాత కూలి పనులు, తర్వాత పేపర్ బాయ్గా మారాడు. కానీ తల్లి కష్టం చూడలేకపోయాడు. తల్లి కూడా అనారోగ్యంతో చనిపోయింది రెండు వేల ఇరవై మూడులో. తల్లి చనిపోవడంతో కొన్ని రోజులు ఈ ప్రవీణ్ కుమార్ గారు డిప్రెషన్లోనే అయిపోయాడు. తర్వాత ఆ తల్లి చెప్పినటువంటి మాటలు గుర్తుపెట్టుకున్నాడు. తల్లి ఏం చెప్తూ ఉండేదంటే, ప్రతి ఒక్క రాత్రి పడుకునే ముందు చూడు నాన్న, బాగా చదువుకోవాలి, మా కష్టం ఇలా ఉంది, మీ నాన్న లేడు అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా చెప్తూ ఉండేది. నువ్వు ఎప్పుడైతే బాగా కష్టపడి గోల్ పెట్టుకొని మంచి ఉద్యోగం సాధిస్తావో ఈ కష్టాలన్నీ కూడా తప్పిపోతాయి, కాబట్టి కష్టాలు కలకాలం ఉండవు అని చెప్పేసి ఎప్పుడు కూడా చెప్తూ ఉండేది. ఆ మాటలు తల్లి చనిపోయినా కూడా మళ్ళీ గుర్తుపెట్టుకొని తర్వాత సమ్మక్క తర్వాత ఎల్లమ్మ అనేటువంటి అవ్వల ప్రోత్సాహంతోనే మళ్ళీ చదవడం మొదలుపెట్టాడు ఈ ప్రవీణ్ కుమార్ గారు. ప్రవీణ్ కుమార్ గారు చదవడమే కాదు, ఆ ప్రవీణ్ కుమార్ గారి యొక్క తమ్ముడు ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిపోయాడు. ఫెయిల్ అయిన తమ్ముడిని కూడా ప్రోత్సహించి చదువు పూర్తి చేయించి మూడు గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించేలా ప్రోత్సహించాడు ఈ ప్రవీణ్ కుమార్ గారు. ఈ ప్రవీణ్ కుమార్ గారు తండ్రి చనిపోయినా కూడా, తల్లి చనిపోయినా కూడా ఆయన మాత్రం చదువు మాత్రం వదలలేదు. ఆయన యొక్క ఆశ ఒకటే, మా అమ్మ గోల్, మా అమ్మ చెప్పినటువంటి గోల్ మాత్రం సాధిస్తే నేను సివిల్స్ అయి ఐఏఎస్ సాధించి కలెక్టర్ అయితే మా అమ్మ రుణం తీర్చుకున్న వాడిని అవుతానని చెప్పేసి ఆయన ముందడుగు వేసుకుంటూ ఇప్పటికి కూడా కష్టపడుతూ చదవడము, తర్వాత వ్యవసాయ పని చేయడము, కూలి పని చేయడము, తర్వాత పేపర్ బాయ్ పని చేయడము, తర్వాత అన్ని పనులు చేసుకుంటే చదివాడు. కాబట్టి ఈ రోజు ఆయన గ్రూప్ వన్లో నూట ఐదు ర్యాంక్ సాధించి అందరి శభాష్ అనిపించుకుంటాడు. గ్రూప్లో స్టేట్ లెవెల్ నూట ఐదు ర్యాంక్ సాధించడం ఆషామాషా విషయం కాదు.
ఎంత కష్టపడితే కూడా అది రాదు. కానీ ఈయన తల్లి చెప్పిన మోటివేటు, తల్లి చెప్పిన మాదను మనసులో పెట్టుకొని చదివాడు కాబట్టి ఈ రోజు ఆయన మంచి ఉద్యోగంలో ఉండగలుగుతున్నాడు. ఆయన ఒక్కసారి ఆలోచించండి, ప్రవీణ్ గారి యొక్క మనసులో ఎటువంటి చెడు అలవాటు లేకుండా, చెడు ఆలోచన లేకుండా, ఆ మనసులో ఎంజాయ్కి తావు ఇవ్వకుండా, కేవలం మనసులో చదువుకోవాలి, మా కుటుంబాన్ని గట్టెక్కించాలి, నేను ఒక స్థాయిలో ఉండాలని చెప్పేసి పెట్టుకున్నాడు. కాబట్టి ఆయన మనసులో ఎక్కడ ఏ మూలాన కూడా చెడు అలవాట్లకు కానీ ఎంజాయ్ కానీ తావు లేదు. కాబట్టి ఈ రోజు ఆయన గ్రూప్ వన్లో నూట ఐదవ ర్యాంక్ సాధించి అందరి చేత శభాష్ అనిపించుకుంటున్నాడు. ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే వాళ్ళ మనసులో ఎటువంటి ఎంజాయ్ కానీ, బ్యాడ్ అలవాట్లకు కానీ, చెడు అలవాట్లకు కానీ బానిస కాకుండా కేవలం చదువు మాత్రమే ఎంచుకొని, చదువు సంబంధించిన విషయాలు మాత్రమే నేర్చుకొని, చదువు గురించి మాత్రమే ఆలోచించగలిగితే ప్రతి ఒక్కరికి కూడా, అది పేదవారు కావచ్చు, ధనవంతులు కావచ్చు, డబ్బు ఉన్న వాళ్ళు కావచ్చు, డబ్బు లేని వాళ్ళు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఎన్ని అడ్డంకులు ఉన్నా కూడా, ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యల్ని మనం సమస్యలుగా చూడకుండా మనం కేవలం అవకాశాల వైపు మాత్రమే చూడగలుగుతామో అప్పుడు సమస్యలు కనిపించవు, మనకు అవకాశాలు మాత్రం కనిపిస్తాయి. ఆ అవకాశాలతోనే మనం ముందడుగు వేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడో ఒకప్పుడు జీవితంలో ఉన్నత స్థాయిలో చేరుకుంటారు. ఎప్పుడైతే సమస్యలకు భయపడి అక్కడే ఉండిపోతారో మీరు అక్కడికే ఫెయిల్ అయిపోయినట్లు.